25 ఫలితాల్లో రాజస్థాన్ quota motion junior college Hanamkonda 9 branch నుండి నీట్ ఫలితాల్లో ఈ సంవత్సరం మా కాలేజీ నుండి ముగ్గురు విద్యార్థులు 400 పైన మార్కులు సాధించి జాతీయ స్థాయి మార్కులు, ర్యాంకులు సాధించడం జరిగింది. షణ్ముఖశ్రీ 450 మార్కులు, షగుప్తా మెహవీన్ 429 మార్కులు, బండి రేణుక 408 మార్కులు సాధించి అత్యుత్తమ జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు, ర్యాంకులు సాధించడం జరిగింది. అలాగే ఇంకా అనేక మంది విద్యార్థులు కూడా మెడిసిన్ సీట్లు వచ్చేందుకు మంచి ర్యాంకులు సాధించడం జరిగింది. మరి మొదటి బ్యాచ్లోనే తక్కువ మంది ఉన్న స్టూడెంట్లో కూడా అత్యధిక మార్కులు సాధించిన మా విద్యార్థులకు, ఈ ర్యాంకులు సాధించడానికి కృషి చేసిన కళాశాల బ్రాంచ్ హెడ్ మరి కోటా అధ్యాపకులకు, ఐపీ ఫ్యాకల్టీకి, మరి ఇతర సిబ్బందికి, తల్లిదండ్రులకు, శ్రేయాభిలాషులు అందరికీ కూడా ఈ విజయాన్ని అందించిన కృషి చేసిన అధ్యాపకులకు, శ్రేయాభిలాషులకు, కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఒక ఐఐటి కానీ మెడిసిన్ సీటు రావాలంటే ప్రతి విద్యార్థులు వరంగల్ నగరం నుండి హైదరాబాద్ పోతున్న పరిస్థితిని చూసి ఖచ్చితంగా ఇక్కడ కూడా ఐఐటిలో కానీ మెడిసిన్లో కానీ మంచి ర్యాంకులు సాధించాలనే తలంపుతోటి ఈరోజు రాజస్థాన్ కోటా నుండి ఇక్కడ మోషన్ కాలేజీ స్థాపించడం జరిగింది. మరి స్థాపించిన మొదటి బ్యాచ్లోనే దగ్గర ఐఐటి, జేఈలో, ఎంసెట్లో కానీ స్టేట్ ర్యాంకులు, జాతీయ ర్యాంకులు రావడం జరిగింది. అలాగే ఈరోజు విడుదల చేసిన నీట్ ఫలితాల్లో కూడా అత్యుత్తమ మార్కులు సాధించి చాలామంది విద్యార్థులు మెడిసిన్ సీట్లు సాధిస్తున్నారు. దానికి కారణం రాజస్థాన్ కోటా నుండి వచ్చిన అధ్యాపకులు చేసిన కృషి, మరి అక్కడి నుండి వచ్చిన ప్రణాళిక, అక్కడి నుండి వచ్చిన question papers, model papers, guess papers, ఆ వర్క్ షీట్స్, ఇవన్నీ ఆధారంగా ఆ కోటా సపోర్ట్ తోటి మేము తీసుకున్న ఈ ప్రణాళికతోటి ఈరోజు మంచి ర్యాంకులు సాధించడం జరిగిందని చెప్పి ఈ పత్రికా విలేకరుల సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Here, this is Shagufta Mehmeen. I am a NEET aspirant and I have achieved a very good marks in my NEET results, and I am very thankful to our faculty and our college management and all the people here who took care of us.
అదే పెడతాను నేను, college రా.
Even though the educational pattern is all over coming from the Kota, and our NEET faculties are the top notch, and their explanation motivating us and helping us and determination towards us, helping us a lot. And the exam patterns, they are keeping exams every Sundays, and also when the exams are coming near, they are keeping exams every day. Even though the EAMCET results and the IP results and also the JEE and NEET results are also here top notch. And I would like to thank my Kota faculty and Faculty for helping a lot in me and also motivating me and giving counselings also for, and also keeping parent teacher meetings here for encouraging students here, and I'm very thankful to them. Thank you. Thanks a lot. And